ఆయన కడపలో ఇడుపులపాయ నుంచి ప్రస్థానం స్టార్ట్ చేసుకుని నంద్యాల, కడప, కర్నూలు, ప్రకాశం ఇట్లా వరుసగా అడుగు పెట్టబోతున్నాడు. అన్ని జిల్లాల్లో అతను అతను బస్సు యాత్ర అతను చేస్తున్నాడు. ఆయన వ్యూహాలకు ఆయన ఉన్నాడు, ఎందుకంటే తప్పులేదు.
ఉన్నాడు.
అదే సమయంలో మీరు మేనిఫెస్టోలో మీరు ప్రకటిస్తారని చెప్పి, అంటే మీరంటే కూటమి కూటమి మేనిఫెస్టో ఇక్కడ ముగ్గురు కలయికతో మేనిఫెస్టో రిలీజ్ చేయాలి. ఇదే సమయంలో ఈయన మేనిఫెస్టో మీరు ఇక్కడ కూటమి ప్రకటిస్తుందని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఆల్రెడీ పథకాలు ఇచ్చాడు, బటన్ నొక్కాడు. ఫార్టీ పర్సెంట్ ఈరోజు కూడా ఓటు బ్యాంక్ ఉంది. వాళ్ళు కాదని ఈ పథకాలు తీసుకుని ప్రతి ఇంట్లో బెనిఫిట్ పొందిన వాళ్ళు కాదని కూటమికి వేసే అవకాశం ఉందంటారా?
అంటే నేను చూసిన అంశాలు, ఉన్నత వర్గాల్లో విపరీతమైన కసి ఉంది, ఎగువ మధ్య తరగతిలో కూడా విపరీతమైన కసి ఉంది, ఈవెన్ దిగువ మధ్య తరగతిలో కూడా ఉంది. అంటే ఎవరు ఎగువ మధ్య తరగతి తీసుకోవట్లా తీసుకోవట్లా ఉన్నత వర్గాలు తీసుకోవట్లా, మధ్య తరగతి వాళ్ళలో కొంతమందికి ఎక్కడో అందుతున్నాయి, వాళ్ళలో కూడా కష్టం. కానీ దిగువ మధ్య తరగతిని అట్టడుగు వర్గాల్లో మాత్రమే కొంతవరకు జగన్ పట్ల సానుకూలత ఉంది. అట్టడుగు వర్గాల్లో పూర్తిగా ఒక డెబ్భై శాతం సానుకూలత ఉంది. అదే సమయంలో దిగువ మధ్య తరగతిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ జగన్ పట్ల సానుకూలత ఉంది.
And field to eye to eye కాంటాక్ట్తో మీరు మాట్లాడుతున్నారా? చూసారా? ప్రజల్లో పల్స్ తెలుసుకున్నారా?
నేను చాలామందితో మాట్లాడాను.
గుడ్.
నేను ర్యాండమ్గా టీ అంగళ్ళలో, టీ బంకుల దగ్గర, లేకపోతే చిన్న చిన్న బడ్డీ కొట్ల దగ్గర
పక్కగా వాళ్ళు ఓటేసేవాళ్ళు మిగతా వాళ్ళలాగా.
నేను మీ మన ఛానల్లో ప్రసారం చేసేవి కేవలం వాళ్ళు ధైర్యంగా మాట్లాడినవి ప్రసారం చేస్తున్నామండి. ధైర్యంగా మాట్లాడిన వాళ్ళు మనం వంద మందితో మనం మాట్లాడి బైట్స్ మనం తీసుకుంటే నేను ఐదు వందల మందితో మాట్లాడుంటా అప్పటికే.
గుడ్
అంటే ఐదు వందల మంది ఇష్టపూర్వకంగా బయటికి మాట్లాడరు, కానీ లోపల లోపల వాళ్ళు ఎంత కసుందో చూపించారు. కాకినాడ రూరల్లో ఒకచోట నేను మైక్ తీసేసి కెమెరాని ఉంది అని తెలియకుండా కూడా రికార్డ్ చేసి మన దాంట్లో వేశాను.
గుడ్.
ఏ స్థాయిలో చర్చ జరిగిందో మీరు కూడా చూడండి.
ఇకపోతే రెండు వేల పంతొమ్మిది చూసుకుందాం సార్. స్టాటిస్టికల్ రిపోర్ట్ ప్రకారం మనం చూసుకుంటే ఒక కోటి యాభై ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఐదు వందల అరవై తొమ్మిది ఓట్లు వైసీపీకి పడినాయి, అంటే forty nine point nine five percent. అదేవిధంగా ఒక కోటి ఇరవై మూడు లక్షల నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఓట్లు, అంటే తేడా ఎంత? ఇరవై ఎనిమిది లక్షల ఓట్లు ఇక్కడ అధికారం కోల్పోవటానికి. తర్వాత సిక్స్ అంటే thirty nine point one eight percent టీడీపీకి ఉంది. ఇకపోతే పదిహేడు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లతో ఆరు పాయింట్ ఏడు ఎనిమిదితో జనసేన ఉంది. జనసేన గ్రాఫ్ పెరిగింది ఇప్పుడు. ఒకవైపు బీజేపీ కూడా వన్ పర్సెంట్ నుంచి కలుస్తుంది. ప్రస్ఫుటంగా పర్ఫెక్ట్గా ఈ కూటమి కనుక చేసుకుంటే విజయావకాశాలు ఉన్నాయి. మీరంటే చాలా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కిరణ్ గారు చెప్పినట్టు మరొకసారి కిరణ్ టీవీలో ఆయన పాత్ర నేను పోషిస్తున్నాడు కాబట్టి Kiran TV చెప్పినట్టుగా ప్రజాక్షేత్రంలో నూట డెబ్బై ఐదు నూట యాభై ఒక సీట్లు మ్యాండేటరీ ఇచ్చి ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చి రాజ్యసభలో కలిపి ముప్పై మంది ఉన్నప్పుడు మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామన్న గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు కూడా ఆయన మెడలు వంచలా, స్పెషల్ స్టేటస్ చాలా ప్రధానమైన మైనస్. పోలవరం పూర్తి చేయలా. రెండోది మూడోది జాబ్ క్యాలెండర్ లేదు, రోడ్లు లేవు, IT పరిశ్రమలు లేవు, ఇవన్నీ కూడా వలసలు వెళ్ళిపోతుంది ఆంధ్రప్రదేశ్. ఇవన్నీ కరెక్టే, కానీ అదే సమయంలో forty to fifty percent button నొక్కి పథకాలు వెళ్ళి ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక రకంగా ఇది కాదని ఈ కూటమిని గెలిపించే పరిస్థితి కిరణ్ గారు ఉంటుందంటారా?
అదే మీరే చెప్తున్నారుగా, ఏమని
ఉంది, అవకాశం ఉంది. అవకాశం ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక ఫ్యామిలీలో తన వదిలిన బాణం తన వైపే తన పక్కలో బలిలాగా అయిపోయింది.
ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్
మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన తన సొంత చెల్లెలు షర్మిల జగన్ ఓటేయొద్దంటారు. ఇంకొక బాబాయ్ కూతురు సునీత, డాక్టర్ సునీత వివేకానంద హత్య చేసిన వ్యక్తిని పక్కన పెట్టుకుంటున్నారంటున్నారు. అక్కడ కూడా వ్యతిరేకత ఉంది. ఇన్ని అవకాశాలు ఈ కూటమి అందిపుచ్చుకునే అవకాశం ఉందా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో?
అంటే ఇక్కడ మీరు పథకాలే గెలిపిస్తాయి అంటే తప్పది. గతంలో ఏ ప్రభుత్వం పథకాలు ఇవ్వలేదు చెప్పండి? అందరూ పథకాలు ఇచ్చారు. పసుపు కుంకుమ అనే పేరుతోటి ఎన్నికల ముందు పదివేల రూపాయలు చంద్రబాబు నాయుడు ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, అయినా కానీ ప్రజలు తీసుకోవాలా?
సార్, ఒక దశ వరకే ఏదైనా ప్రతిదీ మనం పథకాలు ఇచ్చేసాం గెలిపించేస్తారంటే కుదరదు. ఏం తెలుగుదేశం పార్టీ వచ్చాక లేకపోతే జనసేన తెలుగుదేశం కూటమి వచ్చాక పథకాలు ఆపేస్తారా? ఆపేస్తారని చెప్పారా? అంతకు మించిన పథకాలు ఇస్తామని చెప్తున్నారు కదా, ఫస్ట్ థింగ్. రెండవది, పథకాలు తీసుకున్న వాళ్ళల్లో కూడా అసంతృప్తి ఉందండి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఆటో నడిపేవాడు ఏమంటాడో తెలుసా? మాకు ఇస్తున్నారులేండి, ఇచ్చిన పదివేల రూపాయలు మొత్తం దీనికి పోతుంది, ఆటో మెయింటెనెన్స్కి పోతుంది, ఎక్కడికక్కడ చలానాలు రాస్తున్నారు అని అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఆయన లాయర్లకు ఎందుకండి డబ్బులు అంటాడు. ఇంకొక టైలర్ ఏమంటాడంటే ఆటో వాళ్ళకి ఎందుకంటే డబ్బులు అంటాడు. అంటే వాడికి వస్తున్న డబ్బుల గురించి పక్కన పెడితే పక్కన వాళ్ళకి ఇవ్వటాన్ని కూడా కొంత అసంతృప్తి ఉంటుంది ఎక్కడైనా కానీ. అదే సమయంలో చాలామందికి ఆ ఇచ్చిన డబ్బులు ఇస్తున్నాడే తప్ప అవి వేరే రూపంలో గుంజేస్తున్నాడు అనేది స్పష్టంగా అర్థమైపోయింది. సో ఇవన్నీ కూడా ప్రజలకి ఇంజెక్ట్ అయిపోయినాయి బాగా. చదువుకున్నవాడు ఎక్కడున్నా ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయడండి. మీకు గతంలో నిదర్శనం ఏంటంటే, మీకు ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు మీకు ఆ ఎన్నికల్లో స్పష్టమైన తీర్పు వచ్చింది. చదువుకున్న వాళ్ళలో ఒక వ్యతిరేకత ఉంది. ఇవాళ మనం చదువుకుంటున్నాం, రేపు ఉద్యోగానికి ఎక్కడికి వెళ్ళాలా?
అంతేనా కాదు? మళ్ళీ హైదరాబాదో ఇంకొక చోట ఇంకో చోటుకి వెళ్ళాలి. అదే కనుక మనకి ఉపాధి దొరికే అవకాశం ఉంటే మనం ఇక్కడే ఉండవచ్చు ఉండొచ్చు కదా అనే ఒక భావన ఉంది. సో చదువుకున్న వాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరూ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎంత వ్యతిరేకత ఉందంటే వాళ్ళ కుటుంబాలు, ఒక ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్న ఒక వ్యక్తికి ఉన్న వ్యతిరేకత ఒక్క వ్యక్తి వ్యతిరేకతగా మీరు భావించద్దు, నలుగురు వ్యతిరేకత అది, వాళ్ళ కుటుంబం మొత్తం వ్యతిరేకత. వాళ్ళకి పథకాలు రావా? వస్తాయి. ఇది తాత్కాలికమే కదా. మీరు జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉంటే మా అబ్బాయికి మా అమ్మాయికి ఉద్యోగం వచ్చేది కదా. ఇది సో ప్రతివాడు వెళుతున్నప్పుడు రోడ్డు చూసిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు. మనం పిడుగుపడుతుంటే అర్జున ఫల్గున ఏదో అంటాం కదా, అట్లా ఒక్కొక్క కుదుపులో జగనన్న జగనన్న అనుకోవాల్సిన స్థితి ఆంధ్రప్రదేశ్లో. సో ప్రతి చోట జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తున్నారు. ఇంత వ్యతిరేకత బహుశా ప్రభుత్వం మీద చదువుకున్న వాళ్ళని ఇంత వ్యతిరేకత నేను చూడలేదు గతంలో, అంత వ్యతిరేకత ఉంది. అదే సమయంలో గుడ్డిగా ఆయన పథకాలు ఇస్తున్నారు, పేదవాళ్ళ జీవితంలో ఆయన ఉంటేనే పేదవాళ్ళకి మేలు జరుగుతుంది అని కొంత నమ్మే సెక్టర్ కూడా ఉంది. నా ఎస్సీలు నా బీసీలు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాయ మాటలు నమ్మే బ్యాచ్ కూడా ఉంది, కాదని నేను. కానీ అట్లని చెప్పేసి వ్యతిరేకత ఎక్కువ పర్సెంట్ ఉంది. ఇవాళ కూడా ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీ అండ్ కూటమి గెలుస్తుంది అనేది మనం చెప్పకపోయినా కొంత టైట్ ఫైట్ ఉన్నప్పటికీ పై చేయి మాత్రం కూటమిదే అవ్వబోతోంది.
డెఫినెట్గా డెఫినెట్గా మీరు మీరు చక్కగా మీ గ్రౌండ్ లెవెల్ రియాలిటీని ప్రజల్లో ఉన్నది చక్కగా కిరణ్ టీవీలో చెప్పారు. మీ పాత్ర మీరు పోషించారు కాబట్టి ఇది రియాలిటీకి దగ్గరగా ఉండాలని, ఈ కూటమి కూడా సఖ్యతతో అతను ఎదుర్కోవాలంటే బలమైన అస్త్రాలు సిద్ధం చేసుకోవాలి. ఈ హోరాహోరీ పోటీలో పోటీ ఈ పోటీలో కూటమి విజయం సాధించాలని ప్రజలు కోరుకుంటే రిజల్ట్ ఆటోమేటిక్గా వస్తాయి. చూడాలి, వేచి చూడాలి. ప్రజల్లో, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ముప్పై ఐదు రోజులు వాళ్ళ చేతిలో ఉన్నాయి, ఏదైనా జరగవచ్చు.
మీకు ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తా. తెలంగాణలో మొత్తం లాస్ట్ రెండు వారాల్లో మొత్తం రాజకీయం మారిపోయింది, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా రాజకీయం ఎప్పుడు మారదు, అధికార పక్షానికి అనుకూలంగా ఎప్పుడు మారదు. చరిత్ర చూస్తే ఆ ప్రతిపక్షానికి అనుకూలంగా టైం ఎక్కువ ఉంటే ప్రతిపక్షానికి అనుకూలంగా మారిన సందర్భాలే ఎక్కువ. ఇప్పుడు కూడా అదే జరగబోతోంది. ఇవాళ మనం కొంచెం టైట్గానే ఉన్నా కూటమే అధికారంలోకి వస్తుందని నేను చెప్పినా ఈ ముప్పై ఐదు నలభై రోజుల్లో మొత్తం సీన్ మారిపోద్ది. తెలుగుదేశం అండ్ జనసేన బీజేపీ కూటమి స్పష్టమైన మెజారిటీతో రావటం అయితే ఖాయంగా నాకు అంచనా కనపడుతుంది.
ఎనీహో అండి, ఉత్తరాంధ్ర నుంచి కోస్తా నుంచి ఉభయ గోదావరి జిల్లాలు, రాయలసీమ అన్నీ మీకున్న సమగ్ర సమాచారంతో ప్రజల్లో భావాలు, ప్రజల్లో ఆలోచనలు, ప్రజల్లో ఆవేశం అన్నీ చూసి కిరణ్ టీవీలో పాలు పంచుకున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.